సీఎం జగన్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో సమూల మార్పులకు శ్రీకారం చుట్టారు. సమాజంలోని బడుగు, బలహీన వర్గాలపై ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. ప్రతి నియోజకవర్గంలో తనదైన మార్కు ఉన్న లీడర్స్ని సెలెక్ట్ చేశారు. తాజాగా నియమించిన ఇన్ఛార్జీలలో సామాన్యులను సైతం తీసుకొని అందరినీ షాక్కు గురిచేస్తున్నారు. సామాన్య కార్యకర్తలకు ఏకంగా ఎమ్మెల్యే టికెట్టిచ్చి మరోసారి పేదల సన్నిధిగా నిరూపించుకున్నారు జగన్. Why not 175? ఇది సీఎం జగన్ నినాదం. ప్రతిపక్షాలు కూటమిగా వచ్చినా తనదే విజయమనే ధీమాతో జగన్ ఉన్నారు. అదే సమయంలో పూర్తిగా అలర్టయ్యారు. పార్టీ, పాలనాపరంగా ప్రతి అంశంలోనూ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అభ్యర్థుల ఎంపికలో ఊహించని సమీకరణాలతో ముందుకు వెళ్తున్నారు. అసెంబ్లీతో పాటుగానే లోక్సభ అభ్యర్థుల ఎంపికపైనా ఫోకస్ చేశారు. కొందరు సీనియర్లు, మంత్రులను లోక్సభ బరిలో దించేందుకు నిర్ణయించారు. అసెంబ్లీ, లోక్సభ సీట్లలో ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వకూడదనేది సీఎం జగన్ లక్ష్యం. ఇందులో ప్రాంతీయ, సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ గెలుపే ప్రామాణికంగా అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. టీడీపీ బలంగా ఉన్న నియోజకవర్గాల్లో ఊహించని అభ్యర్థులు తెరమీదకు తీసుకువచ్చారు. ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి సింగనమల, మడకశిర రిజర్వు నియోజకవర్గాల్లో సామాన్యులకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జిగా సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన ఈర లక్కప్పను నియమించగా, సింగనమల ఇన్ఛార్జిగా ఓ సాధారణ టిప్పర్ లారీ డ్రైవర్ ఎం వీరాంజనేయులును నియమించారు సీఎం జగన్. వీరాంజనేయులు వైసీపీ ఆవిర్భావం నుంచి చురుగ్గా పనిచేస్తున్నారు. ఈయన తండ్రి వెంకటప్ప సింగనమల మండలం చక్రాయపేట గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్, ప్రస్తుతం సింగిల్ విండో డైరెక్టర్గా ఉన్నారు. ఈరలక్కప్పది గుడిబండ మండలం పలారం. ఆయన తండ్రి సామాన్య రైతు. కొంతకాలం క్రితం మృతి చెందారు. ఈరలక్కప్ప 1989 నుంచి 99 వరకు ఓ స్వచ్ఛంద సంస్థలో టీచర్గా పనిచేశారు. 2006, 2011 వరకు గుడిబండ సర్పంచ్గా ప్రజలకు సేవలందించారు. 2015, 2019 వరకు ysrcp ఎస్సీ సెల్ మండల కన్వీనర్గా ఉన్నారు. ప్రస్తుతం ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నారు. అలాంటి ఓ సామాన్యుడికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వగల మంచి మనసు కేవలం సీఎం జగన్కు మాత్రమే ఉంది అంటున్నారు. అంతేకాదు, మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా సర్నాల తిరుపతిరావును నియమించింది. ఈయన ysrcp ఆవిర్భావం నుంచి పార్టీలో ఉన్నారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో జడ్పీటీసీ సభ్యుడిగా పార్టీ అవకాశం కల్పించటంతో గెలుపొందారు. సర్నాల తిరుపతిరావు పేద కుటుంబానికి చెందినవాడైనప్పటికీ పార్టీకి విధేయంగా పనిచేస్తున్న ఆయన సేవలు గుర్తించి ఈసారి బీసీ యాదవ సామాజిక వర్గం నుంచి తిరుపతిరావుకు ఈ అవకాశం కల్పించటంతో స్థానిక బీసీ నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తనకు పదవి ఇచ్చినందుకు తిరుపతిరావు ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. సమాజంలోని బడుగు, బలహీన వర్గాల వారు అన్ని రకాలుగా అభివృద్ధి చెందితేనే రాష్ట్రం ప్రగతి పథంలో నడుస్తుందని భావిస్తున్న జగన్ అందుకు తగ్గట్టుగానే నవరత్నాల పేరుతో అనేక సంక్షేమ పథకాలను తీసుకువచ్చారు.
అలాగే తన కేబినెట్లో బడుగు బలహీన వర్గాల వారికి పెద్దపీట వేశారు. దానికి ఈ ముగ్గురు ఎమ్మెల్యేలే నిదర్శనం. ఇప్పుడున్న పరిస్థితుల్లో సర్పంచ్ టికెట్ ఇవ్వాలన్నా వారి ఆర్థిక పరిస్థితి గురించి తెలుసుకొని ఆ తర్వాతే టికెట్ ఇస్తారు. అలాంటిది ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలంటే ఇక ఆ అభ్యర్థికి ఎంత ఆస్తి ఉండాలో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇది ఇతర పార్టీలకు వర్తిస్తుంది. కానీ జగన్కు కాదు. అందుకే రాజకీయాల్లో వైసీపీ సరికొత్త నిర్ణయాలతో రాజకీయాల్లో సువర్ణ అక్షరాలను లిఖిస్తున్నారు. జగన్ తీసుకున్న ఈ నిర్ణయాలు చాలు మిగతా నాయకుల ఆలోచన తీరుకి, జగన్ ఆలోచన తీరుకి తేడా తెలుసుకోటానికి.